ప్రపంచ దేశంలో ఒక దేశాన్ని నేను చూశాను. ఆ ఒక్క దేశం పరిస్థితి ఎలా ఉండబోతుందంటే ఒక సోదోమ గోమర వలె ఆ దేశం భయంకరమైన స్థితికి వెళ్ళబోతుంది. తరువాత భయంకరంగా ఒక ఉన్నతమైన దేశము. ఇప్పుడు ఇంతకుముందు ఏదైతే కరోనా వైరస్ వచ్చిందో అది మార్చుకొని వేరే రకంగా వేరే వైరస్ కొన్ని దేశాలను విజృంభించబోతున్నట్లు నేను చూస్తున్నాను విజృంభించబోతున్నట్లు నేను చూస్తున్నాను. కొన్ని మరణదూతలు కొన్ని మరణదూతలు ఎవరినెవరిని మృంగుదామా అని చెప్పేసి వేచి చూస్తున్నాయి. కానీ తల్లిదండ్రులు మాత్రం పిల్లల కొరకు ప్రార్థన చేయాలి. పిల్లలు కూడా తల్లిదండ్రుల కొరకు, కుటుంబం కొరకు ఒకరినొకరు ప్రార్థన చేసుకోగలిగితే దేవుడు వాటన్నిటి నుంచి దేవుడు తప్పించే దేవుడిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే. ఎల్మ్రోంత్రులో బ్లాక్ మంత్రు. కొంతమంది మనుషులు స్వార్థముతో నిండిపోయినటువంటి మనుషులుగా మారిపోతున్నట్లు చూశాను. ఎలా ఉంటే కృతజ్ఞత లేని వారు, భ్రష్టత్వానికి అప్పగించబడినట్లుగా ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారు. ప్రేమ చల్లారబోతుంది. ఈ అంత్యకాల దినాల్లో భక్తి సుఖభక్తిగా మారబోతున్నది. ప్రార్థన జీవితాలను అతలాకుతలము చేసే ఒక బలమైన దురాత్మ శక్తి నేను చూస్తున్నాను. వాటికి ఆజ్ఞ ఇవ్వబడింది. నేను నేను ఆత్మలో చూసినటువంటి విషయం ఏంటంటే, ఒక్కొక్క ప్రాంతానికి ఒక దురాత్మను పంపి, ఒక దురాత్మను పంపి, ఒక దురాత్మ ఒక ప్రాంతానికి, ఒక దురాత్మ ఒక ప్రాంతానికి పంపించేసి అక్కడ ప్రేమను చల్లారిపోయేటట్టు, కుటుంబాలలో ప్రేమలు చల్లారిపోయేటట్లు, గొడవలు పెట్టేటట్లు, అపార్థాలు జరిగిపోయేటట్లు, ప్రార్థనలే లేకుండా, దేవుని సన్నిధి లేకుండా చేసేటట్లు చూస్తున్నటువంటి కొన్ని దురాత్మ శక్తులు అవి కాల్చివేయబడేటట్లు మనం ప్రార్థన చేయాలి. తల్లిదండ్రులలో పిల్లల మధ్యలో ఉన్నటువంటి ఆ ప్రేమ చల్లారి చల్లారిపోయే సమయాలు ఆసన్నమైపోయాయి. ఆ రోజులు వచ్చేసాయి. కొంతమంది కొంతమంది ప్రేమలు కోల్పోయినటువంటి పరిస్థితి.
L బ్రోకోత్రల్ బ్రోషాల బ్రోకోత్రల్ ఎల్ బ్రోకోత్రల్ బ్రోషాల బ్రోకోత్రల్ ఎల్ బ్రోకోంద్రల్ బోహోసట్లా క్రమాషియాల బ్రోక. ఎంత అంత స్వార్థమైనటువంటి జీవితం, ప్రేమలు చల్లారిపోయి అంత స్వార్థముతో కూడినటువంటి జీవితాలు, అలాంటి జీవితాలని ఆ జీవితాలను నడిపించే కొన్ని చీకటి ప్రభావాలు పనిచేస్తున్నాయి. జాగ్రత్త కలిగి పరిశుద్ధాత్మ శక్తి చేత మనం ముందుకు వెళ్తే ప్రభు మన ఎడల ఆయన కృప పనిచేసి ఆయన మనతో ఉండే అద్భుతాలు చేసే దేవుడిగా పని చేయబోతున్నాడు. ఈ సంవత్సరం చాలామంది డబ్బు విషయాలలో, రక్త సంబంధికులలో అంతవరకు మంచిగా ఉంటారు, కానీ ఆ డబ్బు దగ్గరికి వచ్చేసరికి భయంకరమైన స్వార్థం పెరిగిపోతుంది. ధనాశ, దురాశ, భయంకరమైనటువంటి డబ్బు ఆశ గురించి రక్త సంబంధం అనేది ఏం గుర్తు లేకుండా కృతజ్ఞత హీనతలోనికి నడిపించి కొన్ని దురాత్మలు నేను చూశాను. అవి ఎలా ఉన్నాయంటే బూడిదలాగానే కనపడుతుంది, కానీ ఒక మనిషి ఆకారంలో దాని ముఖం సరిగ్గా కనపడటం లేదు. ఒక పుర్రె ఆకారంలో ఉన్నటువంటి చీకటి శక్తులు భయంకరంగా విజృంభిస్తున్నట్లు నేను చూస్తున్నాను. చిన్న వయసులోనే హార్ట్ అటాక్స్ తీసుకొని వచ్చేటువంటి అనారోగ్యాల పాలు చేసినటువంటి కొన్ని దురాత్మ శక్తులు నేను కూడా చూశాను. హెల్బ్రో కోత్రల్ బ్రోషాల బ్రోకోత్ర ఎల్మన్ హషియాల బ్రోకోత్రలు పోత్ర ఎల్మన్ హోసిలా క్రోమోత్ర. అవన్నీ యేసునామములో విరిచివేయబడును గాక తండ్రి. నజరేయుడైన యేసునామములో విరిచివేయబడును గాక. ఫ్రకి టెలేక్రే మోషియాల క్రమాత్ర ఏట్లేక్రే షాల క్రబోత్రలు. ఈ సంవత్సరంలో నేను చూశాను, పెద్ద వాళ్ళను మొదలుకొని ధనికుల నుంచి చిన్న చిన్న కుటుంబాలకు ఎక్కువ విడాకులు తీసుకుంటున్నట్లు నేను చూశాను. విడాకులు ఎక్కువ తీసుకోవడం నేను చూశాను. యేసు నామములో అవన్నీ విరిచి వేయబడినట్లు ఆజ్ఞాపిస్తున్నాను. చాలా భయంకరమైన పరిస్థితులు. భార్య భార్య భర్తల మధ్యలో కూడా ప్రేమ పుష్పించేదానికంటే వాడిపోయేటటువంటి పరిస్థితులు, భర్త భార్య ప్రేమ లేని తత్వంలో వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి నేను చూశాను. హౌషియాల కురబషియాల కలబ.
కానీ మనం ప్రభులో ఉంటే మాత్రం ప్రభు సన్నిధి చేత, ప్రభు ప్రేమ చేత నిండుకుంటాం. ఇంకా చాలా ఉన్నాయి కానీ టైం సరిపోవడం లేదు. తర్వాత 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 అన్ని విషయాలు కూడా నేను బోధించడానికి సిద్ధంగా ఉన్నాను. యాకోబుకు తోడైన దేవుడు, యాకోబును ఇశ్రాయేలుగా మార్చిన దేవుడు ఈరోజు నేను మార్చబోతున్నాడు. అడ్రస్ లేని నీ జీవితాన్ని ఒక మహ మహిమ కలిగినటువంటి ఒక చిరునామాగా దేవుడు నిన్ను మార్చబోతున్నాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నీ కృప ఉన్నతమైనది, నీ శక్తి ప్రభావితమైనది. తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. తండ్రి, నీకు కోట్ల కొలది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. వాక్యము నీది, వాక్యం ఉపదేశించింది మీరు, వాక్యములను జీవం వారిలో పనిచేయనట్లు ప్రార్థన చేస్తున్నాను. ప్రతిబింబించేటట్లు మీ ఆత్మ బలముగా పనిచేయనట్లు ప్రార్థన చేస్తున్నాను. బలమైన అభిషేకం కదులునట్లు ప్రార్థన చేస్తున్నాను. తండ్రి, భయంకరమైన కరువులు రాబోతున్నాయని మీరు మాట్లాడారు. అవును ప్రభా, భయంకరమైనటువంటి వాతావరణంలో భయంకరమైన మార్పులు, అనారోగ్యాలు, ఓ ఇంకొకటి నేను చూశాను, ప్రతి సంవత్సరం ఏదో ఒక రూపకంగా జనాభాను మృంగేస్తున్నటువంటి ఒక పరిస్థితిని. ఇంతకుముందు కరోనా వచ్చింది, తర్వాత తుఫానులు వచ్చాయి, తర్వాత అలా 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 ప్రతి సంవత్సరము అపవాది ఒక టార్గెట్ వేశాడు, జనాల నరకానికి పాతాళానికి తీసుకొని వెళ్ళాలని, వేల మంది లక్షల మందిని మనం తీసుకొని వెళ్ళాలని. వాటి గురించి కూడా మనం ప్రార్థన చేయాలి. యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము, నేను నమ్మినచో యేసయ్యా సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచేదవు. ఊరల మన దురల ప్రకృతులో ఇయాల్ మనోషల ప్రక సంఘాన్ని బ్లెస్ చేయండి నాయన. ఆఫ్లైన్లో ఆన్లైన్లో చూస్తున్నటువంటి వింటున్నటువంటి బిడ్డల పైన మీ హస్తములు చాపండి. ఆఫ్లైన్లో వింటున్నటువంటి ఇక్కడే ఉన్నటువంటి బిడ్డల్ని బ్లెస్ చేయండి నాయన. ఆన్లైన్లో చూస్తున్నటువంటి ఏ ప్రాంతం నుంచి చూస్తున్నారో వారిని బ్లెస్ చేయండి. నీ బలమైన హస్తము చాపండి. ఓ బలమైన అభిషేకం కదులునట్లు ప్రార్థన చేస్తున్నాను. ఓ రికందరల బరహ షియరల బరబ ఓ రికరల మరహ షిఖ తురల కురనల మరహ తెరి కలనమ రికనల కురడియల బరహ షికిరియల బ. తండ్రి, నీ నామానికి మహిమ పొందుకోమని, ఘనత పొందుకోమని యేసుక్రీస్తు శక్తి గల బలము గల నామములో అడిగి వేడుకొని పొందిన పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.